నామినేషన్ తర్వాత నిఖిల్ బాగా డిప్రెషన్గా ఉండి బాధపడుతూ ఎవరితో మాట్లాడు, ఇంకా యశ్వినికి కూడా బాగా దూరం పెట్టి రూమ్లోకి వెళ్ళి తనలో తాను బాధపడుతూ ఉంటాడు నిఖిల్. ఇంక ఇదంతా కాదు అంటూ అయితే క్లియర్ చేసుకుందాం అంటూ నిఖిల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది యశ్విని. నిఖిల్, నీకు అసలు నా మీద నీకు ఎలాంటి ఫీలింగ్ లేనప్పుడు ఓకే, కాకపోతే నువ్వు అందరితో నేను ఏదో నీ వెంట పడుతున్నట్లుగా బిహేవ్ చేసావు, అలా వాళ్ళందరూ చెప్పడం కరెక్టేనా అంటే నువ్వు కూడా అసలు సోని అలా మాట్లాడుతూ ఉంటే తల ఆడించావు, నేను ఏదో ఓప్స్ ఇస్తున్నట్లుగా తల ఆడించడం ఎందుకంటే నిఖిల్ అడుగుతాడు. ఒరే నువ్వు ఓప్స్ ఇచ్చావని కాదురా, నిజంగానే నాకు అలానే అనిపించింది, ఎందుకంటే నేను నీ షర్టు వేసుకున్నప్పుడు వేసుకో అని చెప్పావు, అలానే నేను గౌతమ్తో ఉన్న ఉన్న తీరుపై కూడా జలసీగా ఫీల్ అవుతూ వచ్చావు, వాటన్నిటిని ఏమంటారా చెప్పు నీకు అంటే ఇక నిఖిల్ అయితే నేను ఏ రోజు కూడా నిన్ను నువ్వంటే ఇష్టం అని నేను ఎప్పుడు కూడా నీతో చెప్పలేదు కదా, అలాంటప్పుడు నువ్వు ఎలా అనుకుంటావు ఓప్స్ ఇచ్చాను అనేసి, నేను ఏ రోజు కూడా నీతో ఫ్రెండ్గానే ఉన్నాను తప్ప కానీ నేను ఏ రోజు కూడా నీకు ఓప్స్ ఇవ్వలేదు. ఇక్కడ యశ్విని మాత్రం నీకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉన్నదనేసి నువ్వు ఆల్రెడీ నాకు చెప్పాలి కదా, అవన్నీ చెప్పకుండా నువ్వు నాతో ఇంత క్లోజ్గా ఉన్నప్పుడు నేను ఏమనుకోవాలి, నువ్వు హోప్స్ ఇస్తున్నావని అనుకోవాలి, మరి ఇంకేమనుకోవాలి అంటూ ఈ విధంగా అయితే యశ్విని అయితే నిఖిల్ తోటి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటుంది. మరి దీని మీద ఎంతవరకు కరెక్ట్ అంటూ మీరే చెప్పండి.